ఏమైతేనేం పీడకలలు అధికంగా వచ్చేవారు నిద్రించకంటే పూర్వం ఇక పడుకుంటాము అనేటప్పుడు ఒక్కసారి ఇష్టదైవాన్ని లేక మీ మీ కులదైవాన్ని ప్రార్థించి భస్మం నుదుటన ధరించి పడుకోండి. ఎటువంటి పీడకలలు మీ దరికి రావు. ఎందుకంటే సకలములైనటువంటి దుష్టభావనలకు దూరం చేసేటటువంటి శక్తి గలవాడు మహేశ్వరుడు. మనం ఆంజనేయ స్వామిని స్మరించుకోవాలి, లేదు గరుత్మందు స్మరించుకోవాలి. నిద్రా సమయంలో ఐదుగురిని స్మరించుకుంటే ఏ దోషమో ఉండదు. ఇలా చాలా చెబుతారు. అన్నింటికంటే కూడా మించి లలాటం నుదుటన భస్మం పెట్టుకుంటే చాలు, అన్ని దోషాలు పోతాయి. మర్నాడు ఒకవేళ భస్మం పెట్టుకున్నా కూడా పీడకల వస్తే మర్నాడు